Young tiger NTR Telugu cine పరిశ్రమలో ఎవరికీ సాధ్యం కాని అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న ntr ఈ ఏడాది దేవర సినిమాతో ఈ రికార్డును అందుకున్నాడు. ఇంతకీ ఆ రికార్డు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాలరామాయణంతో అలరించిన Jr NTR 2001లో తొలిసారి హీరోగా నిన్ను చూడాలని సినిమా చేశాడు. ఆ సినిమా యావరేజ్ ఫలితాన్ని అందుకున్న రాజమౌళి తెరకెక్కించిన స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో ద్వితీయ విఘ్నాన్ని విజయవంతంగా దాటాడు. ఇక ఆ తర్వాత ఆది, సింహాద్రి, అల్లరి రాముడు, యమదొంగ, అదుర్స్, బృందావనం, బాదుషా వంటి సినిమాలతో హిట్లందుకున్నాడు. అయితే మధ్యలో కంత్రి, శక్తి, రామయ్య వస్తావయ్య, రభస వంటి డిజాస్టర్లు తారక్ను నిరాశపరిచాయి. 19 ఏళ్లకే స్టార్ హీరో అయిన ntr 2010లో బ్యాక్ టు బ్యాక్ 2 హిట్స్ కొట్టాడు. ఆ తర్వాత 3.5 ఏళ్ల పాటు NTRకు హిట్ అనే మాట వినిపించలేదు. ఏ మూవీ చేసినా, ఏ డైరెక్టర్తో వర్క్ చేసినా అది బాక్స్ ఆఫీస్ దగ్గర డిసప్పాయింట్ చేసింది. ntr హిట్టు ఇవ్వకపోతాడా అని ఎదురు చూడని అభిమాని లేడు. ఒక్క హిట్టు కొట్టన్నా అని కోరుకోని అభిమాని లేడంటే అతిశయోక్తి కాదు. గోడకు కొట్టిన బంతి వెనక్కి తిరిగొచ్చినట్టు తారక్ కూడా బౌన్స్ బ్యాక్ ఇచ్చాడు. ntr పనైపోయిందని ఇతర అభిమానులు హేళన చేస్తున్న సమయంలో 2015లో కంబ్యాక్ ఇచ్చాడు. అక్కడి నుంచి తారక్ విజయాలను తన ఇంటి చిరునామాగా మార్చుకున్నాడు. 2015 నుంచి 2024 వరకు ఈ 10 ఏళ్లలో అతడు నటించిన సినిమాలన్నీ హిట్లు అందుకోవడం ఆసక్తికర విషయం. స్టార్ హీరోలు 10 ఏళ్ల కాలంలో ఎన్ని సినిమాలు చేసినా ఇలాంటి ఫీట్ ఎవరూ అందుకోలేకపోయారు. టెంపర్ సినిమా నుంచి ఇటీవల దేవర మూవీ వరకు తారక్ వరుస హిట్లను సాధించాడు. 2015 నుంచి 2024 వరకు టిల్ డేట్ తారక్ అభిమానులు ఎత్తిన కాలర్ దించలేదు. 2015లో పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన టెంపర్ తారక్ ఇమేజ్ను మరింత పెంచింది. నిజానికి టెంపర్ సినిమా చేసే సమయానికి అటు పూరి జగన్నాథ్, ఇటు మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మ ఫాములో లేరు. దీంతో తారక్కు మరో ఫ్లాప్ వస్తుందని అందరూ అంచనా వేశారు. అయితే వాళ్లపై నమ్మకం ఉంచిన ntr ఈ సినిమాలో నెవర్ బిఫోర్ అన్న రీతిలో సిక్స్ ప్యాక్లో కనిపించాడు. దీంతో నందమూరి అభిమానుల దృష్టి టెంపర్ మూవీపై షిఫ్ట్ అయింది. దీంతో దయాగాడి దండయాత్ర షురు అయింది.
2016 సంక్రాంతి కానుకగా వచ్చిన నాన్నకు ప్రేమతో సినిమా తారక్కు మరో చిరస్మరణీయమైన విజయాన్ని అందించింది. సుకుమార్ తెరకెక్కించిన ఈ మూవీ సెంటిమెంట్, ఇంటెలిజెంట్ థ్రిల్లర్ను పంచింది. ఫెస్టివల్ రిలీజ్ కావడం కూడా కలిసొచ్చింది. ఈ మూవీలో అభిరామ్గా తారక్ అందరినీ అలరించాడు. 2016లోనే ntr వరుసగా రెండో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నాడు. కొరటాల శివ దర్శకత్వం వహించిన జనతా గ్యారేజీ మూవీ తారక్ కెరీర్లో మరో మంచి సినిమాగా నిలిచిపోయింది. మోహన్ లాల్, సమంత, నిత్యామీనన్ ముఖ్య పాత్రలు పోషించిన ఈ మూవీ ntr కెరీర్లోనే అప్పటికి అత్యధిక వసూళ్లను సాధించింది. ఆనంద్ పాత్రలో ఈ మూవీలో ntr మాస్ ప్రేక్షకులను అలరించాడు. 2017లో బాబీ తెరకెక్కించిన జై లవకుశ సినిమాకు పెద్దగా టాక్ రాకపోయినా దసరా సీజన్ కలిసొచ్చింది. దీంతో మరో హిట్ తారక్ ఖాతాలో పడింది. ఇక 2018లో త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన అరవింద సమేత వీరరాఘవ సినిమాకు కూడా దసరా ఫెస్టివల్ సీజన్ కలిసొచ్చి వసూళ్ల వర్షం కురిపించింది. ఈ సినిమా తర్వాత ntr లాంగ్ గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. దీనికి కారణం రాజమౌళితో నాలుగో సినిమా, అది కూడా మల్టీ స్టారర్ సినిమా కావడం. మధ్యలో కరోనా లాంటి మహమ్మారి కారణంగా లాక్డౌన్ రావడంతో సుమారు 4 ఏళ్ల తర్వాత ntr నుంచి త్రిబుల్ ఆర్ సినిమా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. కొమరం భీం పాత్రలో తారక్ ఈ సినిమాలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా నటించాడు. త్రిబుల్ ఆర్ తర్వాత తారక్ ఎలాంటి సినిమా చేస్తాడోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూడగా కొరటాల డైరెక్షన్లో దేవర చేశాడు. 2 పార్టులుగా వస్తుందని తెలుసుకుని తొలిసారి ntr సీక్వెల్ సినిమాలో నటిస్తున్నాడని ఫ్యాన్స్ సంబరపడ్డారు. అంచనాలకు తగ్గట్టే దేవర అభిమానులను అలరించాడు. దీంతో 10 ఏళ్లలో 7 వరుస హిట్లతో ntr అన్స్టాపబుల్గా దూసుకుపోతున్నాడు. వచ్చే ఏడాది వార్ 2, ప్రశాంత్ నీల్ సినిమాలు తారక్ నుంచి రాబోతున్నాయి. ఇవి కూడా ఘన విజయాలు అందుకోవాలని నందమూరి అభిమానులు మనసారా కోరుకుంటున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.